నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. కొత్తపేటలో నిర్మాణంలో ఉన్న అన్న క్యాంటీన్ భవన పనులను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పరిశీలించారు. పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అన్న క్యాంటీన్ ప్రారంభమైతే నిరుపేదలకు కేవలం ఐదు రూపాయలకే భోజనం అందుబాటులో ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. త్వరలోనే పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవనున్నట్టు ఆయన స్పష్టం చేశారు.
పార్కింగ్ టైల్ వేస్తారు.
పార్కింగ్ టైల్
అది మరి పైకి రాదా? రోడ్ మార్కింగ్ రోడ్డు మార్కింగ్ మార్కింగ్
రోడ్ సైడ్ లోపల
మనం చెయ్యాలి. పళ్ళు పని దానికి ఏదైనా మేము చెప్తున్నాం, దేంతో దాంట్లో పెడదాం, దీంతో పాటు అది కూడా చేసేయాలి. ఈ సైడ్ ఆ సైడ్ కూడా గేట్ ఏమి ఎక్కడ పెడుతున్నారు? ఇక్కడ పెడతాం. ఇది పెడితే పెట్టాము. ఎక్కడ పెట్టాం? వాటర్ కిందకి వెళ్ళిపోతున్నాయి, పైకి కనపడదు. సబ్మెర్సిబుల్ కదా. ఇది సమ్మర్ వస్తుందా?
సార్ చెప్పండి
వారికి వస్తుందా?
సార్ బిజీగా ఉన్నారండి, మీటింగ్లో ఉన్నారు సార్.
ఎంత పెడుతున్నారు గేటు?
After four sir.
సరే సరిపోతుంది.
పేరు సార్, మీ పేరు సార్, మీ పేరు
అటుపక్క కూడా
అర్జరపు సర్వేశ్వరం.
పోతుందా? వస్తుంది.